Hi friends, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి పిల్లలు లంచ్ బాక్స్లోకి ఇష్టంగా తినే రెసిపీ అండి. ఈ విధంగా వాళ్ళకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసినట్లయితే ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఖాళీ బాక్స్ని తీసుకొస్తారు. ముందుగా ఒక ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసిన ఒక ఉల్లిపాయ, కట్ చేసిన ఒక క్యారెట్, కట్ చేసిన రెండు టమోటాలు, ఐదు పచ్చిమిర్చి చీలికలు, పావు కప్పు నానబెట్టిన బఠానీలు, పావు కప్పు నైటు నానబెట్టి ఉడికించిన రాజ్మాను వేసి కొద్దిగా సాల్ట్ని కూడా వేసి వేయించండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు రెండు బిర్యానీ ఆకులు, చిన్న ముక్క దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక అనాస పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన అంతా పోయే విధంగా వేయించాలి. ఇంకా కాస్త పసుపును కూడా వేసి కలిపేసేయండి. వేడి నీటిలో నానబెట్టి ఉంచిన మిల్ మేకర్ను కూడా వేసేసేయండి. మిల్ మేకర్ని ఎక్కువగా నానబెట్టకండి, ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. రాజ్మాను ఉడికించేటప్పుడు ముందుగా ఉడికిస్తే రైస్లో తొందరగా ఉడికిపోతుంది. మనం క్యారెట్ టమోటాలు కట్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడే రాజ్మాను ఒకవైపు ఉడికించేస్తే మనకి తొందరగా టైం కలిసి వస్తుంది. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసి కలిపేసేయండి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలాను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ని వేసి మరిగించండి. గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి ఇంకా కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర తురుమును కూడా వేసేసేయండి. సాల్ట్ సరిపోతుందో లేదో చూసి సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేస్తే మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యి బాగుంటుంది. ఈ విధంగా ఎసరు మరుగుతున్నప్పుడు ముందుగా కడిగి ఉంచిన రైస్ని వేసి ఒకసారి కలిపేసేయండి. మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తే సరిపోతుంది. ఈ బిర్యానీలో మిల్ మేకర్ని రాజ్మాని వేసాం కదా, చికెన్ని మటన్ని మించిన టేస్ట్తో చాలా బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కాస్త తడిగా అనిపిస్తే మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి అలానే ఉంచేసేయండి, మగ్గిపోతుంది. రైస్ మరీ డ్రైగా ఉంటే తినేటప్పుడు అంత బాగోదు. అంతేనండి, నాన్ వెజ్ని తలదన్నే మిల్ మేకర్ రాజ్మా బిర్యానీ రెడీ.
ఈ విధంగా చేసి పిల్లలకు లంచ్ బాక్సుల్లోకి పెట్టినట్లయితే వాళ్ళు ఒక మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.